అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ సిక్స్. అభయ్ కోపంగా, మమ్మల్ని మాలాగా ఉండనివ్వు, మా బతికేదో మమ్మల్ని బ్రతక బ్రతకనివ్వు, నీ ప్రేమ జాలి బాధ్యత మాకు అక్కర్లేదు. మళ్ళీ చెప్తున్నా విను, నువ్వు ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు. నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. నీ మాట చూపు నా కంపరం తెప్పిస్తుంది. అలా అని అక్షరని వెనక్కి నెట్టి, ఇలా కోపంగా అయినా సరే నిన్ను పట్టుకుంటే నాకు ఎలా ఉందో తెలుసా అని పక్కనే ఆన్లో ఉన్న స్టవ్ మీద చేయి పెట్టేస్తాడు. అక్షర అతి కష్టం తెరిచి అభయ్ చేసిన పనిని చూసి బావా అని అభయ్ చెయ్యిని లాగి పడేస్తుంది. అప్పటికే అభయ్ చేయి కాలడంతో అక్షర ఏడుస్తూ, ఎందుకు బావా నా మీద కోపం అసహ్యం ఇలా నీ మీద చూపించుకుంటున్నావు? నేను ఇక్కడ ఉండకూడదు అంతేగా, వెళ్ళిపోతాను బావా. కానీ నా గురించి నిన్ను నువ్వు ఇలా బాధ పెట్టుకోకు, నేను తట్టుకోలేను బావా అంటూ ఏడుస్తుంటే, నేను నాలా ఉండాలి అంటే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నాకు దూరంగా వెళ్ళిపో అంటాడు అభయ్ ఆవేశంగా. అక్షర ఏడుస్తూ, వెళ్ళిపోతాను బావా, చైత్రికని నాతో పాటు పంపించు అంటుంది అభయ్ చేతిని వాటర్ ట్యాప్ కింద పెడుతూ. ఏయ్ ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నా చెల్లిని నీతో పంపించడం ఏంటి అని అరుస్తూ కోపంగా చెయ్యి లాక్కుంటాడు. నా ప్రేమ కోసం బాధ్యత కోసం ఇక్కడికి వచ్చాను, కానీ నా ప్రేమకి నేను అక్కర్లేదు. కనీసం నన్ను మనిషిగా కూడా చూడటం లేదు. కానీ నా బాధ్యతకి నా అవసరం ఉంది, దానికి మాత్రం వద్దు అని చెప్పే హక్కు నీకు కూడా లేదు బావా. నీకే కాదు ఎవ్వరికీ లేదు. ఎందుకంటే ఆ బాధ్యతను తెచ్చిపెట్టిందే నేను కాబట్టి అంటుంది అక్షర అంతే కోపంగా మళ్ళీ అభయం చెయ్యిని లాక్కొని. ఆ మాటకి అభయ్ ఆశ్చర్యపోతాడు. కానీ అంతలోనే తేరుకుని, ఏంటి ఇదో కొత్త నాటకమా, ఇక్కడ ఉండడానికి కొత్త కథ అల్లుతున్నావా అంటాడు కోపంగా. నాటకాలు వేయడానికి కథలు అల్లడానికి నేను చెప్పేది అబద్ధం అయితే కదా బావా, చైత్రిక బాధ్యత నాది, తన విషయంలో నీకంటే ఎక్కువ బాధ్యత అవసరం నాకే ఉంది అంటుంది అభయ్ చేతిని తన పైటతో తుడుస్తూ. నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అంటాడు అభయ్. ఆ అవసరం నాకు లేదు బావా, కావాలంటే నేను చెప్పేది నిజమో అబద్ధమో నువ్వే తెలుసుకో అంటూ ఆయింట్మెంట్ తీసుకురావడానికి వెళ్తుంటే, అది అబద్ధమైనా నిజమైనా చైత్రికని నేనే చూసుకుంటాను, ఇందులో నీ సహాయం ఎవ్వరికి అక్కర్లేదు అంటాడు అభయ్ సీరియస్గా. అక్షర కోపంగా వెనక తిరిగి, చదివిస్తే సరిపోతుందా? ఆ తర్వాత చేయాల్సిన బాధ్యతలు ఇంకేమీ లేవా? నువ్వు ఇలా ఒంటరిగా ఉంటూ ఏం చేద్దాం అనుకుంటున్నావు బావా అంటుంది. నేనేం చెయ్యాలో ఎలా చెయ్యాలో నీకంటే నాకే బాగా తెలుసు అంటాడు అభయ్. ఏం తెలుసు బావా నీకు? ఒక ఆడపిల్ల అవసరాలు ఏంటో నీకు తెలుసా? తన మనసులో ఏముందో నీకు తెలుసా? తను ఎలా ఉండాలనుకుంటుందో నీకు తెలుసా అని అడుగుతుంది అక్షర ఆవేశంగా.
అవన్నీ తెలుసుకుంటాను, తనకు నచ్చినట్టే అన్నీ జరిగేలా చేస్తాను అంటాడు అభయ్. అక్షర, అయితే తనకంటూ ఒక నమ్మకమైన జీవితాన్ని అందించు, అన్నస్థానంలో ఉండి తన పెళ్లి చెయ్యి అంటుంది హాల్లో కబోర్డ్లో ఆయింట్మెంట్ కోసం వెతుకుతూ. అభయ్, చేస్తాను, ఎందుకు చేయను, తనకు ఒక మంచి లైఫ్ ఇవ్వడానికే నేను ఇంత కష్టపడుతున్నాను, నీలా ఆ బాధ్యతను గాలి కొదిలేసి దేశాలు పట్టుకుని తిరగలేదు అంటాడు కోపంగా. అక్షర్కి ఆయింట్మెంట్ దొరికేసరికి అభయ్ ముందుకొచ్చి తన చేయి పట్టుకుని, నేను అమెరికా ఎందుకు వెళ్ళానో నీకు తెలుసు కదా బావా అంటుంది కన్నీళ్లతో. అభయ్, తెలుసు, ఎందుకు తెలీదు, నీ ప్రియుడి కోసమే కదా, వాడు వెళ్ళాడు కాబట్టి నువ్వు కూడా వెళ్ళావు అంటాడు తన చేతిని విసురుగా లాక్కుంటూ. అక్షర సీరియస్గా, బావా వాడెవడో వెళ్తే నేనెందుకు వెళ్తాను, నేను వెళ్ళింది నీకోసం, నేను అమెరికా వెళ్తే అమ్మ అంటుండగానే అభయ్ కోపంగా, చాలు ఇంకేం చెప్పకు, నువ్వేం చెప్పినా నేను నమ్మను, ముందు ఈ ఇంటి నుండి నువ్వు బయటకు వెళ్ళు అంటాడు. వెళ్తానని చెప్పాను కదా బావా, కానీ నేను ఈ ఇంటి నుండి నీ నుండి శాశ్వతంగా దూరం వెళ్ళాలి అంటే నన్ను పెళ్లి చేసుకో అంటుంది. ఆ మాటకి అభయ్ అక్షర వైపు చూస్తుంటే అక్షర, నిజమే చెప్తున్నాను బావా, నేను వచ్చిందే మీ ఇద్దరి కోసం, కానీ నేను నీకు అక్కర్లేదు, నా ప్రేమ అక్కర్లేదు, నా బాధ అక్కర్లేదు, నా మనసేంటో అక్కర్లేదు. అలాంటప్పుడు నేను నీ జీవితంలోకి వచ్చి నిన్ను బాధ పెట్టి నేను బాధపడటం ఎందుకు? అందుకే చైత్ర కోసం మాత్రమే నన్ను పెళ్లి చేసుకో. తన లైఫ్ సెట్ చేశాక నేను అనుకున్నట్టు అన్నీ జరిగాక నేనే నిన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతాను అంటుంది ఏడుస్తూ. అందుకే చైత్ర కోసం మాత్రమే నన్ను పెళ్లి చేసుకో అంటుంది. చైత్ర కోసం నిన్ను పెళ్లి చేసుకోవాలా? అసలు ఏం చెప్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అయినా తన బాధ్యత నువ్వు తీసుకోవాల్సిన అవసరం లేదని నేను చెప్తున్నా కదా అంటాడు అభయ్ సీరియస్గా. నాకు మాత్రమే అవసరం ఉంది, నీకు చెప్పినా నమ్మవు, నమ్మినా అర్థం చేసుకో, అర్థం చేసుకున్నా నన్ను దగ్గర తీయు. ఇంకెందుకు బావా నేను చెప్పడం, నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని అడుగుతుంది అక్షర అసహనంగా. అభయ్ కోపంగా, ఏంటి బెదిరిస్తున్నావా, లేక చిట్టిని అడ్డం పెట్టుకుని ఎలా అయినా నా జీవితంలో రావాలని చూస్తున్నావా అంటాడు. అక్షర బాధగా, నీకు అవతల వాళ్ళ ప్రేమ అర్థం కాదు, మనసు అర్థం కాదు, కనీసం బాధ్యత అనేది కూడా అర్థం కాదా బావా? ఎందుకు బావా నా మనసు విరిచేస్తున్నావు? నేనంటే నీకు ఇంత ద్వేషం, మా అమ్మ చేసిన తప్పుకి శిక్ష నాకెందుకు వేస్తున్నావు బావా అంటుంది ఏడుస్తూ. అభయ్ తప్పు శిక్ష అని విరక్తిగా నవ్వి, మీరు చేసిన తప్పు శిక్ష పడింది నాకు, మా అమ్మ నాన్నలు తిరిగిరాని లోకాలకు వెళ్ళారు, తప్పు చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ దానికి శిక్ష నేనే అనుభవిస్తున్నాను. ఎందుకంటే నా వాళ్ళని పోగొట్టుకున్నది నేను, వాళ్ళని కాపాడుకోలేకపోయాను అని అనుక్షణం ఏడుస్తూ నరకం అనుభవిస్తున్నాను. ఇంతకంటే పెద్ద శిక్ష ఉంటుందా?
నిన్ను మేనకోళ్ళంటూ దగ్గర తీసుకున్న పాపానికి మా నాన్న నాకు లేకుండా చేశారు. కోడలైన కూతుర్లా ప్రేమి ప్రేమగా లాలించి తినిపించి మా అమ్మ ఏం చేసిందని తన శిక్ష? వీటితో పోలిస్తే నువ్వు పడుతున్న బాధ అసలు శిక్షనే కాదు అంటాడు కోపంగా. అక్షర, సరే నీకు నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు కదా, అలా అయితే చైత్రకను నాతో పంపు, అత్తకి మామకి ఇచ్చిన మాటల్లో ఒకటైనా పూర్తి చేస్తాను అంటుంది. అభయ్, నువ్వు తీసుకెళ్ళినా మీ అమ్మ ఒప్పుకుంటుందని నువ్వు అనుకుంటున్నావా? తనని ఇబ్బంది పెట్టదు అని గ్యారంటీ ఇవ్వగలవా అంటాడా సహనంగా. అన్నిటికీ నువ్వే చెప్తే ఇంకా నేనేం చేయాలి బావా అంటుంది అక్షర. అభయ్, చైత్రికకి పెళ్లి చేయడానికి నాకు తోడు అవసరం అని నువ్వు అంటున్నావు అంతేగా? ఆ తోడు నువ్వే కావాలని ఏమీ లేదు కదా. నా బాధ్యతను నిర్వర్తించడానికి నేను పెళ్లి చేసుకుంటాను, కానీ నిన్ను కాదు చిత్రం చేసుకుంటాను అంటాడు. ఆ మాటకే అక్షర షాక్ అవుతుంది. అక్షర, చిత్రనా? చిత్ర ఈ ఇంట అడుగు పెడితే అత్తకి మామకి ఆత్మ శాంతి ఉండదు బావా. అంతేకాదు చైత్రిక గురించి పూర్తి నిజం తెలిస్తే తన బాధ్యత చిత్ర తీసుకుంటుందని నువ్వు అనుకుంటున్నావా బావా అంటుంది. అభయ్, తను తీసుకోపోయినా నేనున్నాను కదా తీసుకునేలా చేయడానికి, నా భార్య నా మాత్రం ఒప్పించుకోలేనని నువ్వు అనుకుంటున్నావా అంటాడు. అక్షర మనసులో, నా నుండి తప్పించుకోవడానికి నువ్వు ఇబ్బంది పడతాను అంటున్నావు బావా, తనతో నువ్వు సంతోషంగా ఉండలేవు బావా. తన స్వార్థం తనది, నిన్ను నీ కలలను అన్నింటినీ నీకు దూరం చేస్తుంది. తనకి నువ్వు మాత్రమే కావాలి, అది కూడా తనకు నచ్చేలా. అంతేకాని నీతో పాటు నీ వాళ్ళని, నీ ఆశల్ని, నీ కలల్ని తను ఇష్టపడదు బావా. అంతేకాకుండా నీకు నచ్చని లైఫ్లో ఉండేలా చేస్తుంది. నీకు వ్యవసాయం అంటే ఇష్టం, కానీ తనకి ఇలా పల్లెటూరులో ఉండటం ఇష్టం లేదు. ఎలా బావా తనతో హ్యాపీగా ఉండగలనని తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు? చైత్రిక పెళ్ళయ్యాక నేనే నిన్ను వదిలేసి వెళ్తాను అంటున్నా కూడా నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయటం లేదు. అంటే అమ్మ ఒకటే కారణం కాదు, వేరే ఏదో కారణం కూడా ఉంది. అది ఎలా తెలుసుకోవాలో కూడా నాకు అర్థం కావడం లేదని ఆలోచిస్తూనే ఉంటుంది. అభయ్, నీ కోరిక ప్రకారమే నేను పెళ్లి చేసుకుని చైత్రికకి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా. తనకి నచ్చేలా తను మెచ్చేలా ఉండే పెళ్లి కొడుకుని తెచ్చి తన జీవితంలో సంతోషాలను మాత్రమే ఉండేలా చేస్తా. నీకు కావాల్సింది అదే కదా అంటాడు. అక్షర, నీ ఇష్టం బావా, కానీ నీ పెళ్ళయ్యాక చిత్ర చైత్రికని ఏ మాత్రం బాధ పెట్టాలని చూసినా, తనను నొప్పించాలని మాట్లాడినా, తన బాధ్యతను తను మనస్ఫూర్తిగా తీసుకోపోయినా, నెక్స్ట్ మినిట్ నువ్వు అడ్డుపడినా నేను ఒక క్షణం కూడా ఇంట్లో చైత్రికను ఉంచను, తనని తీసుకుని నేను వెళ్ళిపోతాను అంటుంది. అంత దూరం నేను రానివ్వను, నీకు ఆ అవకాశం కూడా నేను ఇవ్వను అంటాడు అభయ్. అక్షర, నేను అదే కోరుకుంటున్నాను బావా అంటుంది. అభయ్, అయితే తమరిక దయచేయండి అంటాడు. అక్షర, మీ పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉంటాను బావా అంటుంది. అభయ్ కోపంగా, అవసరం లేదు, పెళ్లి టైంకి నేను నిన్ను పిలుస్తాను, అప్పుడు రావచ్చు, తమరు మాత్రం ఇక్కడి నుండి వెళ్ళిపోతే చాలు అంటాడు. అక్షర కానీ అంటుండగానే, నువ్వు వెళ్ళాక నా మనసు మార్చుకోను, అంత అనుమానం అక్కర్లేదు అని తన ముందే ఫోన్ తీసుకుని చిత్ర కాల్ చేస్తాడు.
అవతల చిత్ర ఫోన్ లిఫ్ట్ చేయగానే, చిత్ర నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? ఇష్టమైతే రేపే బయలుదేరి ఇక్కడికి రా అనేసి కాల్ పెట్టేసి తర్వాత అక్షర్ వైపు తిరిగి, నాకు తెలిసినంత వరకు చిత్రకు నేనంటే పిచ్చి కాబట్టి రేపటికల్లా వచ్చేస్తుంది, రాగానే పూజారి గారితో మాట్లాడి డేటు ముహూర్తం కన్ఫర్మ్ చేసి నీకు కాల్ చేస్తా అనేసి ఇక అక్కడ ఉండకుండా లోపలికి వెళ్ళిపోతాడు. అభయ్ కోపం, తన మీద ఉన్న అసహ్యం, తనని కాదని తనకి ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకోవటం, కనీసం తనని స్నేహితురాలుగా కూడా చూడకపోవటం అక్షర్కి చాలా ఏడుపు వచ్చేస్తుంది. ఈరోజు కాకపోతే రేపైనా అభయ్కి తన ప్రేమ అర్థమవుతుందని, తన తప్పు ఏదీ లేదని తెలిసి తనని దగ్గర తీసుకుంటాడన్న ఆశతో ఉన్న అక్షర్కి ఇప్పుడు అభయ్ తీసుకున్న నిర్ణయం తనని అగాధంలోకి తోసినట్టు ఉంటుంది. ఇక ఎప్పటికీ అభయ్కి ద తను దగ్గర కాలేదని, వాళ్ళ మధ్య దూరం దూరంగానే మిగిలిపోతుందని అర్థమయ్యి ఇక తన వల్ల కాక అక్కడే కింద కూర్చుని మోకాళ్ళ మధ్యలో తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. తన తనున్న బాధలో ఫోన్ వస్తున్నా తనకు వినిపించదు. వినిపించలేదు అనే కంటే పట్టించుకునే స్థితిలో లేదు అనొచ్చు. తన ఫోన్ మోగుతూనే ఉండటంతో దాన్ని తీసుకుని వస్తుంది కాంతమ్మ. అక్షర అలా ఎక్కి ఎక్కి ఏడవటం చూసి, అయ్యో అక్షరమ్మ, ఏమైంది తల్లి ఇలా ఏడుస్తున్నావు, అభయ్ బాబు ఏమన్నా అన్నాడా అని అడుగుతుంది కంగారుగా. అక్షర తన బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక తన ఎదురుగా ఉన్న కాంతమ్మ అంత ప్రేమగా అడిగేసరికి ఆవిడ్ని హక్ చేసుకుని గట్టిగా ఏడ్చేస్తుంది. కాంతమ్మ కంగారుగా, ఏడవకు అక్షరమ్మ, నువ్వేడుస్తుంటే నేను చూడలేకపోతున్నా అంటూ ఓదారుస్తుంది. అక్షర వెక్కుతూ, బావ లేకుండా నేను బతకలేను కాంతమ్మ, ఇప్పుడు బావ తీసుకున్న నిర్ణయం నన్ను పిచ్చిదాన్ని చేస్తుంది. నేను ఎప్పటికీ బావకి దగ్గర కాలేను. బావ నన్ను చూడటానికి మాట్లాడటానికి కూడా ఇష్టపడటం లేదు, నా ప్రెజెన్స్ కూడా తట్టుకోలేకపోతున్నాడు అంటూ ఏడుస్తుంటే కాంతమ్మ, ఏమైంది అక్షరమ్మ, అభయ్ బాబు ఏం చేశాడని అని అడుగుతుంది. అక్షర ఏడుస్తూనే, బావ చిత్రను పెళ్లి చేసుకుంటున్నాడు కాంతమ్మ అనగానే కాంతమ్మ ఆశ్చర్యంగా, చిత్రనా? చిత్రను పెళ్లి చేసుకుంటున్నాడా? అదెలా అక్షరమ్మ, అభయ్ బాబు తప్ప తనకెవరో నచ్చరు, అలాంటిది చైత్రకమ్మ గురించి తనేం పట్టించుకుంటుంది? అసలు అభయ్ బాబు ఇంత పిచ్చి నిర్ణయం ఎలా తీసుకున్నాడు? అయినా నిన్ను ప్రేమించి తన్నెలా పెళ్లి చేసుకుంటానంటున్నాడు అంటుంది. ఆ మాట వినగానే అక్షర ఆశ్చర్యంగా, బావ బావ నన్ను ప్రేమిస్తున్నాడా కాంతమ్మ అంటుంది. కాంతమ్మ ఆ మాటకి, అవును అక్షరమ్మ, మీ అత్త మామ ఉన్నప్పుడు రోజు నీ గురించి మాట్లాడేవారు, నిన్నే ఇంటి కోడలు అని ఎప్పుడూ చెప్పేవారు. అభయ్ బాబు వచ్చిన ప్రతిసారి నీ గురించి చెప్పే మాటలు విని పెళ్ళంటూ చేసుకుంటే అక్షరం మాత్రమే చేసుకుంటానని చెప్పేవాడు అని అంటుంది.
అక్షర సంతోషంగా, నిజమా కాంతమ్మ, బావ నన్ను ప్రేమించాడా అని అడుగుతుంది. కాంతమ్మ, నిజం అక్షరమ్మ, మీ అత్తమామ చనిపోయాక ఏమైందో తెలీదు. అప్పటి నుండి నీ గురించి మాట్లాడేవాడు కాదు అభయ్ బాబు. నేను అడిగినా నా మీద కోపం తెచ్చుకునేవాడు. అభయ్ బాబు కోపం చూసి మీ మధ్య ఏదైనా గొడవ జరిగిందేమో, అందుకే ఇలా ఉన్నాడేమో అనుకున్నాను. కోపం తగ్గాక మళ్ళీ నీ కోసం వస్తాడు అనుకున్నాను. కానీ ఇలా చిత్రం చేసుకుంటాడు అని అస్సలు అనుకోలేదు అక్షరమ్మ అంటుంది కాంతమ్మ. అక్షర ఆనందంగా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది కాంతమ్మ. బావ బావకి నా మీద ప్రేమ ఉంది. కాకపోతే ఏదో జరగడం వల్ల నా మీద ప్రేమ కోపంగా మారింది. అదేంటో తెలుసుకుంటాను. బావకి నా మీద ఉన్న ప్రేమని బయట పెడతాను కాంతమ్మ. ఇన్ని రోజులు నేను మాత్రమే బావ కోసం పిచ్చిదానిలా తిరుగుతున్నాను అనుకున్నాను. కానీ బావ కూడా నన్ను ప్రేమించాడని తెలిసాక నాకు నమ్మకం వచ్చింది. బావని మార్చుకుంటాను అంటుంది కాంతమ్మ. కానీ చిత్ర అంత తేలిగ్గా వదిలే రకం కాదు అక్షరమ్మ, ఇప్పుడు పెళ్లి దాకా వెళ్ళిందంటున్నావు అంటుంది. అక్షర తన కళ్ళు తుడుచుకుని, బావకి నేను ఇష్టం లేదు అన్నప్పుడే తనని వదలలేదు కాంతమ్మ. అలాంటిది బావ కూడా నన్ను ప్రేమించాడని తెలిసాక నేను కూడా అంత తేలిగ్గా బావని ఎలా వదులుతాను? నా బావ జీవితంలో చిత్ర కాదు, తన ప్లేస్లో బావకి ఇష్టం లేకుండా వేరే ఎవరొచ్చినా నా బావని నా నుండి వేరు చేయలేరు. చెయ్యాలని చూసినా ఎలా ఒప్పుకుంటాను అని అంటుంది కాంతమ్మ. అక్షరాన్ని నమ్మకం ధైర్యం చూసి, ఇంతసేపు ఇలా ఏడ్చింది నువ్వేనా అక్షరమ్మ? అభయ్ బాబు మీద ఇంత ప్రేమ ఎలా వచ్చింది తల్లి నీకు అంటుంది ఆశ్చర్యంగా. అక్షర నవ్వుతూ, ఏమో తెలియదు కాంతమ్మ, భావం చూడకుండానే ప్రేమించేశాను అంటుంది అక్షర. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.